Hi friends, welcome to our channel Telugu వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టమాటా సాగు చేసే ప్రతి రైతు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. అనగా వేసవిలో టమాటా సాగు ఏ సమయంలో చేసుకుంటే అధిక ధరలు వస్తాయి అనే విషయం గురించి ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. ముందుగా చూసుకున్నట్లయితే టమాటా పంటకు అధిక ధర ఎప్పుడు వస్తుంది, ఏ సమయంలో నాటు వేసుకుంటే ధర వచ్చే అవకాశాలు ఉన్నాయి, టమాటా ధర పెరగడానికి ప్రధాన కారణాలు ఏమిటి, ఏ నెలలో టమాటా సాగు చేస్తే మనకు ధర వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో ఈరోజు మనము చర్చించుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే టమాటా ధరలు అనేటివి వేసవిలో అధిక ధరలు ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వేసవిలో టమాటా సాగు అనేది అతి కష్టమైన పనిగా చెప్పవచ్చు. ఎందుకంటే అధిక ఉష్ణోగ్రత వల్ల టమాటా దిగుబడి అనేది చాలా తగ్గిపోతుంది. చాలా తక్కువ మంది రైతులు వేసవిలో టమాటా సాగు అనేది చేస్తుంటారు. ఎందుకంటే అధిక ఉష్ణోగ్రతకు మొక్కలు తట్టుకోలేవు, ఎక్కువ పెరుగుదల కూడా ఉండదు. కాబట్టి టమాటా సాగు అనేది వేసవిలో చాలా కష్టమైన పనిగా చెప్పవచ్చు. చాలా తక్కువ మంది రైతులు మార్చి పదిహేను నుండి ఏప్రిల్ మొదటి వారంలో నార్లు వేసుకుంటూ ఉంటారు. అది జూన్, జూలై, ఆగస్టు నెలలో పంట అనేది చేతికి వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో తక్కువ మంది రైతులు టమాటా సాగు చేస్తూ ఉంటారు. కాబట్టి టమాటా ధరలు అనేది పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా జూన్ నుండి ఆగస్టు వరకు భారత్లో భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా టమాటా సాగు అనేది చాలా గణనీయంగా తగ్గిపోతుంది. కాబట్టి ఈ సమయంలో కనుక టమాటా సాగు పలు జాగ్రత్తలు పాటించి టమాటా సాగు చేస్తే మనకు జూలై, ఆగస్టు నెలలో వంద, నూట యాభై, రెండు వందల వరకు ధర పలికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఏప్రిల్ ముప్పై వరకు మొదటి విడత, అదేవిధంగా మే మొదటి వారంలో రెండో విడతగా ఈ విధంగా రెండు దఫాలుగా టమాటా నారు నాటుకుంటే మనకు వచ్చేసి జూలై, ఆగస్టు నెలలో పంట చేతికి రావడం జరుగుతుంది. ఆ సమయంలో టమాటా దిగుబడి తక్కువగా ఉండటం వల్ల రేట్లు అనేది ఎక్కువగా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వేసవిలో వేసుకోదగ్గ టమాటా వెరైటీలు మనం కనుక చూసుకున్నట్లయితే మనకు కొన్ని నాలుగు రకాల టమాటాల వెరైటీలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీటిలో ఏదో ఒకదాన్ని ఎంచుకొని నాటు వేసుకోవడం ద్వారా మనకు మంచి ధర వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మనకు ఈ అధిక ఉష్ణోగ్రత తట్టుకొని దిగుబడి కూడా రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ముందుగా చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వారి వెయ్యి యాభై ఏడు రకం, అదేవిధంగా సింజెంటా కంపెనీ వారి రెండో వెరైటీ వచ్చేసి అరవై రెండు నలభై రెండు అనే వెరైటీ. ఈ రెండు కూడా సింజెంటా కంపెనీ వారిది. ఇవి అధిక ఉష్ణోగ్రతను తట్టుకొని ఎక్కువ దిగుబడినిచ్చేటటువంటి వెరైటీగా చెప్పవచ్చు. రెండవది కనుక మూడవది కనుక చూసుకున్నట్లయితే సెమినిస్ కంపెనీ వారి మానిక్. ఇది ముప్పై నుండి ముప్పై ఎనిమిది నుండి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద కూడా ఇవి సాగుకు అనుకూలమైన వెరైటీగా చెప్పవచ్చు. రెండవది సెమినిస్ కంపెనీ వారి రెండవది కనుక చూసుకున్నట్లయితే అసిల్ వెరైటీ. ఇది కూడా వేసవిలో సాగు చేయబడినటువంటి బెస్ట్ వెరైటీగా చెప్పవచ్చు. ఈ నాలుగు వెరైటీలను వేసవిలో సాగు చేసి మనకు అది మనకు టమాటాలో ఎక్కువ దిగుబడి పొందేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నటువంటి వెరైటీగా చెప్పవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కన గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.